హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజు మన వీడియోలో టీ మంచి టేస్టీగా రావడానికి ఒక సీక్రెట్ పౌడర్ చూద్దామండి. ఈ పౌడర్తో టీ పెట్టి చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. అలాగే సీజనల్గా వచ్చే జలుబు, దగ్గు, అలాగే గొంతు నొప్పి ఇటువంటి వాటికి కూడా మనకి చాలా రిలీఫ్గా ఉంటుందన్నమాట. ఈ టీతో, ఈ పౌడర్తో పెట్టిన టీతో చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకా చూడండి, మనకి కావాల్సింది ఫస్ట్ వచ్చేసి తులసి ఆకులు అండి. తులసి ఆకులు ఒక గుప్పెడు వరకు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడగాలి. దుమ్ము అలాగే ఇసుక కూడా ఉంటుందండి. దానికోసమే 2-3 సార్లు ఈ విధంగా నీళ్ళల్లో బాగా కడిగేసి ఆరబెట్టుకోవాలి. ఇంట్లోనే ఫ్యాన్ కింద ఆరబెట్టేసేయండి. ఒక కాటన్ క్లాత్ మీద ఈ విధంగా ఆరబెట్టేస్తే మనకి చక్కగా ఈ విధంగా తడి లేకుండా చూసుకోవాలండి. ఇప్పుడు వీటిని డ్రైగా మనం రోస్ట్ చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ విధంగా కాసేపు వేయిస్తే బాగా మనకి పట్టుకుంటే పెళ్ళపెళ్ళమంటూ పొడిలాగా అయిపోవాలి. చూడండి, ఈ విధంగా మనకి మెత్తగా పొడి అయిపోవాలన్నమాట. తర్వాత మనకి కావాల్సింది సొంటి అండి. నేను అన్నీ కూడా సుమారుగానే తీసుకుంటున్నానండి, కొలతలుగా అయితే ఏమీ లేదు. కాకపోతే సొంటి వచ్చేసి ఒక 30 to 40 grams వరకు ఉండొచ్చు. దీన్ని మనం డైరెక్ట్గా మిక్సీలో వేస్తే ఆ బ్లేడ్లు పట్టవండి, అంటే బ్లేడ్లు పాడైపోతాయి కాబట్టి కొంచెం కచ్చపచ్చగా ఈ విధంగా నలగొట్టేసి మిక్సీ జార్లో వేసి మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ మిరియాలు, ఇంకా ఒక 5-6 యాలకులు, ఇంకా మనం వేయించి పెట్టుకున్న తులసి ఆకులు కూడా వేసేసి మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. నేను ఈ టిప్ని ఇంతకు ముందు కూడా షేర్ చేశానండి, కానీ ఇప్పుడు కొత్త సబ్స్క్రైబర్స్ చాలామంది ఉన్నారు కదా, వాళ్ళ కోసమే ఇంకొకసారి షేర్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ పౌడర్తో మనకి ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి, అందరికీ హెల్ప్ అవుతుందని ఈ విధంగా షేర్ చేస్తున్నాను. ఈ పౌడర్ మనకి ఎన్ని రోజులైనా సరే ఫ్రెష్గా ఉంటుందండి, అస్సలు పాడయ్యేదే ఉండదు. కాబట్టి మనం కావలసినంత తయారు చేసుకుని ఈ విధంగా స్టోర్ చేసుకోండి. ఇప్పుడు ఇంకా టీ ప్రిపరేషన్ కోసమని టీ గ్లాస్ నిండా నీళ్లు వేశాను. ఆ తర్వాత ఒక స్పూన్ టీ పొడి, ఇంకా 1.5 స్పూన్ పంచదార వేశానండి. మీరు ఎంత తీయగా తాగుతారో దాన్ని బట్టి పంచదార వేసుకోండి. టీ డికాషన్ ఒక 2-3 నిమిషాలు మరిగిన తర్వాత ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకున్న పౌడర్ని ఒక పావు టీ స్పూన్ దాకా వేయండి. ఆ తర్వాత కూడా ఒక 2-3 నిమిషాలు ఈ విధంగా మరిగించేసి ఇప్పుడు ఇందాక మనం నీళ్లు తీసుకున్న గ్లాస్తోనే ఒక గ్లాస్ పాలు కూడా వేస్తున్నానండి. అంతేనండి. ఇప్పుడు ఒక 5 నిమిషాల పాటు మరిగిస్తే చాలు. ఈ విధంగా స్పూన్తో కలుపుతూ ఉంటే మేగడ కట్టకుండా ఉంటుందండి. ఇదే విధంగా మీకు టీ అలవాటు లేకపోతే చక్కగా పాలల్లో కూడా ఈ పొడిని ఒక 2-3 నిమిషాల పాటు మరిగించి తీసుకున్నా సరే బాగుంటుందండి. చాలా సింపుల్ కదండి. ఒక్కసారి రెడీ చేసి పెట్టుకుంటే మనకి ఎన్ని రోజులైనా ఉంటుంది కాబట్టి ఒక పూట కష్టపడితే చాలు, రోజు హెల్దీ టీ తాగేయచ్చు. పంచదార వాడటం ఇష్టం లేని వాళ్ళు చక్కగా బెల్లాన్ని వేయండి, ఇక తిరుగుండదు. బాగుంది కదండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇంకా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.